ఈరోజు గుమ్మడి విఠలరావు గారి స్మారకం దగ్గరికి వచ్చామండి. సార్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇరు రాష్ట్రాల్లో ఎంతోమంది కవులు, కళాకారులను ఉత్తేజపరిచి ప్రజల్లో చైతన్యం రేపినటువంటి గద్దర్ పేరు మీద మీకు అందరు సుపరిచితమే. ఈరోజు గద్దర్ గారి స్మారక దగ్గర ఉన్నాం మనము. ఇది మన సికింద్రాబాద్ దగ్గర ఉండే ఒక భూదేవి నగర్లోని ఒక ఏరియా అండి. ఇక్కడికి మనం ఈరోజు SR7TV FACE TO FACE కార్యక్రమానికి ఇచ్చేసాము. గద్దర్ గారి కుమార్తె, ఆయన వారసురాలైనటువంటి వెన్నెలమ్మ గారితోటి ఈరోజు ఫేస్ టు ఫేస్ కార్యక్రమం. మీ కొండలరావు. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు SR7TV తరపు నుంచి ఫేస్ టు ఫేస్ కార్యక్రమానికి స్వాగతం. Thank you very much. ఈరోజు మన ప్రముఖ గాయకులు, రచయిత, ప్రజా చైతన్యవేత్త అయినటువంటి మన గద్దర్ గారి కుమార్తె గారు వెన్నెలమ్మ గారు మన ముందు ఇచ్చేశారు. నమస్తే మేడం, మీకు SR7TV తరపు నుంచి మీకు శుభాకాంక్షలు. మన తెలంగాణ కాంగ్రెస్ తరపు నుంచి మీకు సాంస్కృతిక శాఖ వచ్చినందుకు మా ఛానల్ తరపున మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you.
మనం ఇంటర్వ్యూలోకి వెళ్దాం మేడం. మన గద్దర్ గారి గురించి ప్రత్యేకంగా ఇరు రాష్ట్రాల్లో ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. అంత పెద్ద వ్యక్తికి మీరు ఒక డాక్టర్గా ఆయన్ని మనం ఎలా అనుకోవచ్చు?
He's a legend. ఆయన కారుణ్య జన్ముడు. సో ఈ యుగానికి వేమన్న, పోతన్న మహాకవులు ఎలానో అట్లాగే గద్దర్ గారు రెండు తెలుగు రాష్ట్రాలకి ఈ యుగానికి మహాకవి. సో ఆ మహాకవి గారికి నేను బిడ్డగా జన్మించడము నా ఈ జన్మ ఈ అదృష్టం. ఎన్ని జన్మలు ఎత్తినా సరే నాకు గద్దర్ గారి బిడ్డగా పుట్టడము నా అదృష్టం, నా జన్మ సార్థకమైపోయిందని భావిస్తాను.
Thank you madam. అదేవిధంగా మన గద్దర్ గారికి ఆయన ఉన్నప్పుడు తెలుగు ఇరు రాష్ట్రాలు ఉన్నప్పుడు కానీ విడిపోయినప్పుడు కానీ ఆయనకి రావాల్సిన గుర్తింపు అయితే రావట్లేదని మన
గుర్తింపు మనకు ఎవరి నుంచి కావాలి గుర్తింపు?
మనకు ప్రభుత్వం నుంచి కొద్ది గుర్తింపు కావాలి కదా మేడం. మామూలుగా ఇప్పుడున్న జనరేషన్ లో తక్కువ తక్కువ చిన్న చిన్న ప్రోగ్రామ్ చేసిన వాళ్ళకే ఒక చిన్న కార్యక్రమం చేసి పెద్దగా పబ్లిసిటీ చేసుకుంటున్నారు. కానీ ఆయన అంత కార్యక్రమాలు చేసి ఒక గొంగడితోటి ఉండి ప్రజల్లోకి వెళ్ళి చైతన్యవంతులు చేసి ఆయన పాట వింటేనే, మేము చిన్నప్పటి నుంచి ఆయన పాట వింటూనే పెరిగాము. ఇప్పుడు కూడా ఆయన లేకపోయినా కూడా ఆయన పాటల్లో మేము ఆయన్ని స్మరించుకుంటున్నాం. పొడుస్తున్న పొద్దు వలె అన్నా కానీ, బండి వెనక బండి గట్టి, ఆ పాటలు అవి ఒక చరిత్ర లిఖితం. ఇంకా 100 సంవత్సరాలైనా కూడా, ఇంకా 100 సంవత్సరాలైనా కూడా అలాంటి పాటలు రావు. అలాంటి పాటలు పాడే వ్యక్తులు మన ముందు రావడం అనేది నాకు తెలిసైతే రాదు. అలాంటి వ్యక్తులు ఇప్పుడు రాకున్నా కూడా ఆయనకు మంచి గుర్తింపు రాలేదని మాకు ఒక చిన్న సందేహం.
మొదటి గుర్తింపు గద్దర్ గారికి ప్రజాకవి అని ప్రజలే ఇచ్చారు. సో ప్రజాకవి, భారత చరిత్రలో ప్రజాకవి అని ప్రజలు ఆ బిరుదు ఇచ్చుకున్న దానికంటే గొప్ప బిరుదు ఏమి లేదని నేను అనుకుంటున్నాను. ప్రభుత్వ పరంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణలో మన ముఖ్యమంత్రి గారు అతిపెద్ద గౌరవాన్ని ఇవ్వడం జరిగింది గద్దర్ గారికి. సో అట్లాగే ఆంధ్రాలో కూడా గద్దర్ గారు అంటే చాలా ఇష్టం. సో అక్కడ కూడా విగ్రహాలు పెట్టడానికి ప్రభుత్వం ముందుకు వస్తుంది. సో నేను అనుకుంటాను, మహాకవులకు, మహానుభావులకు ప్రభుత్వం ఇచ్చే అవార్డుల కంటే ప్రజల గుండెల్లో చిరస్థాయిగా మిగిలిపోయే అవార్డే చాలా గొప్పదని నేను అనుకుంటాను.
ఇప్పుడు ఆయన ప్రజల కవిగా మేము ఆయన పాటలు వింటూ పెరిగాము. ఆయనకు వచ్చే ఫ్యూచర్లో మన ట్యాంక్ బండ్ మీద ఒక మంచి విగ్రహం పెట్టాలనేటటువంటి ఆశ అయితే మాకుంది. అది మీ కల నెరవేరుతుంది అంటారా?
ఆల్రెడీ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో నెక్లెస్ రోడ్ మీద ల్యాండ్ అలొకేట్ చేయడం జరిగింది. 1 ఎకరా ల్యాండ్ అలొకేట్ చేశారు. అక్కడ గద్దర్ గారి మ్యూజియం, అట్లాగే ఒక విగ్రహానికి కూడా పర్మిషన్ వచ్చింది. సో ప్రభుత్వము అదొక్కటే కాకుండా తెలంగాణలో ఎక్కడైనా ఎవరైనా వచ్చి గద్దర్ విగ్రహం పెట్టుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఆ కేసుని పరిశీలించి వాళ్ళు అప్రూవల్స్ ఇస్తున్నారు. సో ట్యాంక్ బండ్ మీద స్పేస్ గురించి కూడా చూస్తున్నారు. వెనకాల నెక్లెస్ రోడ్ మీద ఆల్రెడీ 1 ఎకరం ల్యాండ్ అలొకేట్ అయింది ఫర్ మ్యూజియం. మ్యూజియంతో పాటు ఆయన స్తూపాన్ని, విగ్రహాన్ని పెట్టండి.
ఒక స్మాల్ మేడం, ఇప్పటి వరకు నంది విగ్రహాలు పెట్టి మన నంది అవార్డ్స్ ఇచ్చారు ఇరు రాష్ట్రాల్లో. గద్దర్ అవార్డుగా ఇప్పుడు తయారు చేశారు. ఈ గద్దర్ అవార్డ్స్ కొంతమంది ప్రముఖులకు ఇవ్వాలంటే ఏ ప్రముఖులకు ఇవ్వచ్చు అనుకుంటున్నారు మీ నుంచి?
అంటే ఇది గద్దర్ అవార్డ్స్ అనేది తెలుగు ఫిలిం ఇండస్ట్రీకే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అంటే film industry is the biggest industry in Indian market. So ఆ ఇండస్ట్రీ ఇంపాక్ట్ కూడా సమాజం మీద ఎంతగానో ఉంది. ప్రభావం చేసే, ప్రజల్ని డైరెక్ట్ గా ప్రభావం చేసే ఒక మీడియా అనేది చాలా, సినిమా అనేది చాలా ప్రభావితం చేస్తుంది. సో తెలంగాణ వచ్చినప్పటి నుంచి అవార్డ్స్ ఇవ్వలేదు, ప్రకటించలేదు. సో తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి అవార్డ్స్ ఇవ్వాలన్నప్పుడు మాకు పెద్ద గౌరవం, ఒక హానర్ మీకు ఇవ్వాలనుకుంటే బిగ్గెస్ట్ హానర్ గద్దర్ గారు అనే నంది అవార్డుని పక్కన పెట్టి, ఆ పేరుని పక్కన పెట్టి గద్దర్ అవార్డ్స్ ప్రకటించారు. సో దానికి ఎవరికి ఇవ్వాలనేది అది ఎఫ్డిసి ఆధ్వర్యంలో, ఫిలిం ఛాంబర్ ఆధ్వర్యంలో ఒక కమిటీ ఫామ్ అయి ఆ కమిటీ నియమ నిబంధనల ప్రకారం ఇస్తారు. అది సినిమాకి సంబంధించింది. అట్లాగే చాలా మంది కవులు, ప్రజా కళలు, రచయితలు, జానపదాలు పాడేవాళ్ళు, వాళ్ళందరికీ కూడా మాకు కూడా గద్దర్ అవార్డు కావాలని చాలా మంది వస్తుంటే తెలంగాణ కల్చరల్ డిపార్ట్మెంట్ నుంచి కూడా రానున్న టైంలో గద్దర్ అనే పేరు పెడతారో లేకపోతే ఇంకేదైనా తెలంగాణ ఉద్యమకారుల పేరు పెట్టి ఆ అవార్డ్స్ ప్రకటించడం జరుగుతుంది.
యాజ్ లైక్ నేను వన్ ఆఫ్ the ఆర్గనైజర్గా ప్రజలు కళాకారుల తరపు నుంచి ఇప్పుడు మీరు తెలంగాణ సాంస్కృతిక శాఖ తీసుకున్నారు కదా, ఏదైనా ఫ్యూచర్లో ఏం చేయాలనుకుంటున్నారు మాలాంటి కళాకారులు?
ఇది మొదటిగా తెలంగాణ సాంస్కృతిక సారథి ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకుపోవాలి. అంటే పాటల రూపంలో, నాటకాల రూపంలో ప్రజల గ్రౌండ్ లెవెల్ ఉన్న అట్టడుగుల ప్రజలకు వెళ్ళి ఆ స్కీమ్ గురించి చెప్తే ప్రజలు వాటిని వాడుకోవాలి, మధ్యలో దళారీలు లేకుండా. అది వాళ్ళ మొదటి బాధ్యత. సో గత 10 ఏళ్ళ నుంచి అంత యాక్టివ్ గా వర్క్ కాకపోయినా సరే నేను వచ్చినప్పటి నుంచి 550 కళాకారులు మరొక్కసారి వాళ్ళని మోటివేట్ చేయడం, వాళ్ళకి వెల్ఫేర్, మొదటిగా వాళ్ళకి బేసిక్ నీడ్స్, వాళ్ళ వెల్ఫేర్ సంబంధించి ఫోకస్ చేశారు. ఇంత టైం ఇవ్వాలి, లేకపోతే వాళ్ళకు ఒక హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి, లేకపోతే విలేజెస్కి వెళ్తుంటాను, ఊర్లోకి వెళ్తుంటాను కాబట్టి వివిధ హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, యాక్సిడెంట్స్, వాళ్ళకి మెడికల్ ఇన్సూరెన్స్ ఇవ్వడం, మెడికల్ కార్డ్ ఇవ్వడం, అట్లా వాళ్ళకి సంబంధించిన మ్యూజిక్ సిస్టమ్స్ మైక్స్ ప్రొవైడ్ చేయడం, ఒక వెహికల్ ప్రొవైడ్ చేయడం, అలాంటి బేసిక్ వాళ్ళకి వెల్ఫేర్ ఇస్తూ వాళ్ళకి ట్రైనింగ్స్ ఇస్తుంది.
అంటే డప్పు ట్రైనింగ్, నాటకాల ట్రైనింగ్, మరొక పాటల ట్రైనింగ్, మరొక టెక్నాలజీ అప్డేట్ అయింది కాబట్టి టెక్నాలజీ ఏ విధంగా వాడు మ్యూజిక్ సిస్టమ్ ట్రైనింగ్, ఒక ఆడియో వీడియో స్టూడియో మనం డిపార్ట్మెంట్ పెట్టుకోవడానికి, అలాంటిది వెల్ఫేర్ తర్వాత department development, trainings and development focus చేస్తారు. ఇది ఇక్కడ 500 కళాకారులను మనం ప్రజల్లోకి తీసుకుపోవడమే మాట. ఇంకా రానున్న టైంలో అది క్యాబినెట్ లో ప్రభుత్వం నిర్ణయిస్తుంది ఇంకా ఎంతమంది కళాకారులు మనం తీసుకొని ఉపాధి కల్పన కల్పిస్తాం. ఎందుకంటే ఇది వెల్ఫేర్ స్కీమ్. ఇప్పుడు ఇది ఒక బిజినెస్ కాదు కదా, ఒక 10 రూపాయలు పెడితే 100 రూపాయలు వస్తే మనం ఇంకేమైనా డెవలప్మెంట్ చేయవచ్చు. ఇది మనము పెడుతున్న కళాకారు వెల్ఫేర్ స్కీమ్ కిందకి వస్తుంది కాబట్టి ఏ విధంగా ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ మన మేనిఫెస్టోలో మన కళాకారులకు ఉద్యోగాలు ఇస్తామని ఉంది. సో దాని ప్రజాపార్టీనే నడుస్తూ ఉన్నాను. సో దాని మీదనే చర్చలు జరగడం, కళాకారులను ఏ విధంగా మనం అకామిడేట్ చేయవచ్చు, ఇక్కడ లేకున్నా సరే డిస్ట్రిక్ట్ లెవెల్ వాళ్ళని ఎక్కడన్నా స్కూల్స్ లో కానీ మన వివిధ పర్యాటక ప్లేసెస్ లో కానీ ఎలా పెట్టి వాళ్ళకి ఉపాధి కల్పించవచ్చు. ప్రభుత్వం ఎన్నో పథకాలు స్కీమ్స్ తీసుకొస్తుంది. ఆ స్కీమ్స్ ని వాళ్ళని యూటిలైజ్ చేసుకొని కళాకారులకు వాళ్ళ జీవనోపాధి ఎలా కల్పించవచ్చు అనేది ఒక చిన్న స్టడీ జరుగుతుంది. అది దాని ఖచ్చితంగా కళాకారులు, ఉద్యమకారులకు, కళాకారులకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన ప్రభుత్వం న్యాయం చేకూరుస్తుంది.
ఆ గద్దర్ గారి గురించి, ఆయన మన ప్రజల కోసం చైతన్యపరచడం కోసం ఎన్నో పాటలు రాశారు, పాటలు పాడారు, ఎన్నో చేశారు. ఆయనకి ఆ తోట కాల్చారు కదా, దాని గురించి ఎప్పుడైనా మీరు బాధపడారా? ఇలా అయింది మా డాడీకి, ఎలా ఉంది, ఇట్లా ప్రజల కోసం చేశారని?
అంటే బాధపడడం అనేది ఆ రోజు ఇక్కడే జరిగింది ఇన్సిడెంట్. నాన్నగారి మీద అటాక్ జరిగినప్పుడు మేము అలా పరిగెత్తుకొని వచ్చి చూసినప్పుడు ఆయన రక్తం మడుగులో పడి ఉన్నారు. ఆ టైంలో నేను అదే పనిగా ఎవరైతే నాన్న మీద అటాక్ చేశారో వాళ్ళని చేజ్ చేస్తూ పరిగెత్తాను. వాళ్ళని రాళ్ళు దువ్వుకుంటా పరిగెత్తాను. ఒక 2 కిలోమీటర్లు పరిగెత్తి వెళ్ళేసి వచ్చి నంబర్ నోట్ చేసుకొని వచ్చాను. వచ్చి మళ్ళీ నంబర్ తీసుకొని వెళ్ళి, కాంటాక్ట్ నెంబర్ తీసుకొని వెళ్ళి, అట్లా టెలిఫోన్ బూత్ లో అందరికి ఫోన్ చేసి ప్రభుత్వానికి, పోలీస్ డిపార్ట్మెంట్కి, ఉద్యమకారులకు, జర్నలిస్ట్కి ఫోన్ చేస్తే 5ంటికి జరిగిన ఇన్సిడెంట్ 6 o'clock All India Radio వచ్చేసింది. సో అప్పుడు ఇమ్మీడియట్ గా అమ్మ, అన్నయ్య ఇద్దరు మమ్మల్ని పక్కింటి వాళ్ళు, ఇక్కడ లోకల్ వాళ్ళందరూ వచ్చేస్తే హుటాహుటిగా హాస్పిటల్ తీసుకొని వెళ్ళడం జరిగింది. గాంధీ హాస్పిటల్లో మొదటిగా చేర్చారు. అక్కడ పెద్ద ఎత్తున లక్షలాదిగా ప్రజలు వచ్చి నిరసన వ్యక్తం చేస్తే ప్రభుత్వం దిగి వచ్చి ఇమీడియట్ గా ఆయనని నిమ్స్ కి తరలించి ఆపరేషన్ చేసి సక్సెస్ అవ్వడం జరిగింది. ఏ కుటుంబానికైనా, ఏ ఉద్యమకారుల కుటుంబానికైనా, ఏ ప్రజాసేవ చేసే కుటుంబాలకైనా తల్లికో తండ్రికో వాళ్ళు ఏం ఆశపడరు. ఎట్లయినా వాళ్ళు ప్రజల సేవ చేస్తున్నారు, సంఘ సేవ చేస్తున్నారు, మమ్మల్ని పట్టించుకోరు, చూడరని వాళ్ళు చాలా క్లారిటీతో ఉంటారు. కానీ వాళ్ళకి ఏమైనా అయిపోతే చాలా బాధ అనిపిస్తుంది. మా కోసం ఏం చేస్తలేని బాధ కాదు, కానీ వాళ్ళు ప్రజల కోసం చేస్తూ అట్లా ప్రజల నుంచి ఈ విధంగా వాళ్ళ మీద అటాక్ జరిగినప్పుడు వాళ్ళ అనారోగ్యం ఏ కుటుంబం అయినా తలడిల్లిపోతుంది. అట్లాగే మేము కూడా బాధపడ్డాం. కాకపోతే ఆయన మళ్ళీ పునర్జన్మ తీసుకొని మళ్ళీ వచ్చి మళ్ళీ ఆయన బిడ్డలుగా కుటుంబానికి మళ్ళీ ఆయన ప్రజలకే అప్పచెప్పాం. వద్దు నాన్న నువ్వు వెళ్ళొద్దు అని చెప్పి మేము అనలేదు. ఆయన మళ్ళా ప్రజలోకి వెళ్ళి చివరి వారు కూడా ఆ బుల్లెట్ ని తన వెన్నుముక్కల్లో మోసుకుంటూ చివరి వారు కూడా బుల్లెట్ కూడా తనతో పాటు సమాధిలో పోయింది.
ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో కవులకు, కళాకారులకు, పాత వాళ్ళకి గత ప్రభుత్వం ఏం చేయలేదు. మనం ఏమైనా చేయాలంటే ఏం చేయగలరు? ఇప్పటికి ఏ ఫండ్స్ లేవు. ఎందుకంటే కళాకారులుగా కొంతమంది ఉద్యమాలు చేస్తున్నారు. మేము కళాకారులుగా మమ్మల్ని గుర్తించడం లేదు. ఓన్లీ ఒక 500 మంది, 600 మంది, కొంతమంది మాత్రమే ఐడి కార్డ్స్ ఇచ్చారు. కొంతమంది ట్రాక్ సింగర్స్ ఉన్నారు, కొంతమంది ఒగ్గు కళాకారులు ఉన్నారు, కొంతమంది మాత్రమే ప్రభుత్వం నుంచి కొంత ఫండ్స్ వస్తున్నాయి. మీ ఆధ్వర్యంలో మీరు సాంస్కృతిక శాఖ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏమైనా చెప్పాలంటే మీరు భరోసాగా ఏం చెప్పగలరు?
మొదటిగా భారత చరిత్రలో ఎక్కడ లేని విధంగా కళాకారులకు, ఉద్యమకారులకు గౌరవం ఇచ్చింది తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. వస్తూ వస్తూనే గద్దరన్నకు నివాళి అర్పిస్తూ గడిలని కూల్చింది. ఏ ఏ గడిలనైతే గద్దరన్న గారు అవమానించారో, ఏ గడిలనైతే ప్రజల్ని అక్కడికి రానియలేరు, ఆ గడిలను కూల్చింది మొదటి. రెండవది, గద్దర్ గారి పేరు మీద గద్దర్ అవార్డ్స్ అని ప్రకటించడం జరిగింది. అంటే ఒక దళిత బహుజన బిడ్డని హిస్టారికల్ అవార్డు ప్రకటించడం అనేది ఎంత చారిత్రాత్మకమైనది. అట్లాగే it's dynamic decision, ఎవరు చేయకూడదు ఎక్సెప్ట్ రేవంత్ రెడ్డి అన్న గారు చేసినదే ఆ డిసిషన్. అట్లాగే చూస్తే ఒక 9 మంది కళా నాయకులను, కళా నాయకులను సుద్దాల హనుమంతు గారి పేరు మీద, అట్లాగే గొంతు వెంకన్న, అట్లాగే బండి యాదగిరన్న, గురు అంజన్న, అట్లా గద్దర్ గారు, వీళ్ళంతా తెలంగాణ ఉద్యమంలో they were the leaders. అంటే వాళ్ళ పాట నుంచి, వాళ్ళ మాట నుంచి, వాళ్ళ కవిత నుంచి లక్షలాదిగా ప్రజలను కూడగొట్టి ముందుకు నడిపించిన కళా నాయకులని కొంతమందిని సెలెక్ట్ చేసి, అంటే సపోజ్ ఇంటిలో పెళ్లి పత్రిక తండ్రికో తల్లికో ఇస్తే సరిపోతుంది, ప్రతి ఒక్కరికి ఇవ్వం కదా. సో తల్లినో తండ్రినో గుర్తు చేస్తే ఆ ఆ నాయకులందరినీ, ఆ సమూహానంతా గుర్తించిన గౌరవించిన విధంగా ఉంటది. సో ఆ గౌరవాన్ని మనం ఈ నాయకులకు ఇచ్చి, వాళ్ళకు ఆల్రెడీ మన ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు ఉన్నా ఆ ఇబ్బందులను కూడా అడ్జస్ట్ చేసుకుంటూ ఆ కుటుంబాలకు కోటి ప్రకటించి సంవత్సరం లోపల కోటిని రిలీజ్ చేసి, అట్లాగే వాళ్ళకు ఫ్యూచర్ సిటీలో వాళ్ళకు ఒక జాగా కేటాయించి, అట్లాగే ఒక తామర పత్రాన్ని కుటుంబానికి ఇచ్చి గౌరవాన్నించుకోవడం అనేది ఎక్కడ జరగలేదు, మన భారతదేశంలోనే జరగలేదు. అంటే ఇంకోటి కూడా ఏంటంటే ఉద్యమాలు లక్షలాదిగా మనము పార్టిసిపేట్ చేసాం. తెలంగాణలో ప్రతి ఇంట నుంచి పాటలు పాడతారు, ఆటలు ఆడతారు. దాంట్లో నుంచి సెకండ్ ఫేజ్ గా ఉద్యమకారులను తీసుకొని, అంటే 2014 ముందు ఎవరైతే తెలంగాణ కోసం పనిచేస్తున్నారో వాళ్ళని మనము వాళ్ళ ఇన్ఫర్మేషన్ నిన్నటి వారికి ఏం జరిగిందంటే అది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ లేదు. ఎవరైతే ఉద్యమాలు చేశారో, ఎవరైతే పాటలు పాడారో, ఎవరైతే త్యాగాలు చేస్తారో వాళ్ళు అసలుకి లెక్కలోకే లేరు. సో వాళ్ళని మనం మళ్ళీ గుర్తిస్తున్నాం. ఎందుకంటే మనం కూడా 10 ఏళ్ళు చిందరవందరం అయిపోయిన సిస్టమ్ని మనం వచ్చి అదేమంటారు బూజు దులపడము, సదురుకోవడమే అయిపోతున్నాం. సో దీంట్లో మనం నిజమైన కళాకారులకు, ఉద్యమకారులకు న్యాయం జరగాలంటే నిన్నటి చేసే తప్పు మనం చేయకుండా, తొందరపడకుండా అందరి వాళ్ళ వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అన్ని తీసుకొని డిస్టిక్ వైజ్ కళాకారులు, ఉద్యమకారులను సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి ఇవ్వాల్సిన న్యాయం కూడా చేయడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. మనము ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, నా ఉద్దేశంలో ఏంటంటే ఇది సంక్షేమ పథకం, అంటే it's the welfare. So welfare అనేది గవర్నమెంట్ పరిధిలో ఎంతవరకు చేయగలుగుతాం, ఒక వెల్ఫేర్ స్కీమ్ మీద ఎంతవరకు ప్రభుత్వంని మనము ఒక రిస్క్ తీసుకొని ప్రభుత్వం చేయగలుగుతాం అనేది కూడా ఇంపార్టెంట్. అట్లాగే ప్రభుత్వం రిస్క్ తీసుకొని కూడా ముందుకు నడుస్తుంది కాబట్టి మనం ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసే కళాకారులకు కానీ ఉద్యమకారులకు కానీ న్యాయం చేకూర్చాలని మన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో, అందరూ మంత్రులు ఆధ్వర్యంలో చర్చ జరిగి దాని ఒక ప్రణాళిక రూపకల్పన అవుతుంది.
ప్రజా గాయకుడు, రచయిత, అదేవిధంగా ప్రజా చైతన్య మూర్తి ఆయన స్మరించుకుంటూనే ఆయన పాడిన ఒక గీతాన్ని మీ గళం నుంచి వినిపిస్తారా?
నన్ను గన్న తల్లులార, తెలుగు తల్లి పల్లెలార, మీ పాటకై వస్తున్నానమ్మో మాయమ్మాలార, మీ పాదాలకు వందనాలమ్మో మాయమ్మాలార. జజన్ గజన్నని జనం పాట పాడుతాను, రేలా రే రే అని రేలా పాట పాడుతాను. మీ పాటల్లో పదమునవుతనో మాయమ్మాలార, మీ పాదాలకు గజేనవుతనో మాయమ్మాలార. నన్ను గన్న తల్లులార, తెలుగు తల్లి పల్లెలార.
సూపర్ సూపర్ పాడారు. మీరు పాడుతుంటే నాకు ఆ విజువల్స్ లో గద్దర్ సారే గుర్తొస్తున్నారు. ఆయన మీరు ఇప్పుడు పాడుతుంటే ఆయన వేసిన స్టెప్స్, నన్ను తల్లులారంటూ ఆయన చూపిస్తున్న హావభావాలు నా కళ్ళ ముందు ఇప్పటికి కూడా అదే కనిపిస్తుంది. అంటే ఆయన మాలో ఎంత లీలం, ఆ పాటలో ఎంత లీలమైపోయారంటే మీరు మాకు వినిపిస్తున్న శ్రవణానందంలో కూడా మాకు ఆ సారు చేసే హావభావాలు, ఆయన చూపించే ఆ కరుణ, ఆ ప్రేమ, ఆప్యాయతలు అలానే కనిపిస్తున్నాయి. రియల్ గా మీరు పాడుతుంటే నాకు గద్దర్ సారే పాడినట్టు అనిపిస్తుంది. తిరిగి వచ్చి మీ రూపంలో ఆయన ప్రతిరూపంగా మీలో మేము ఆ గద్దర్ సార్ని చూస్తున్నట్టు అనిపిస్తుంది madam. Thank you very much. Thank you. చాలా ధన్యవాదాలు మీకు, కృతజ్ఞతలు.
Thank you. నేను కూడా చాలా thank you అందరు.